అందరికీ నమస్కారం అండి. చాలామంది ఆడపిల్లలు చెప్తా ఉన్నారు, మా పుట్టింటి వాళ్ళు నాతో మాట్లాడరండి, చాలా సంవత్సరాలు అయింది, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నారని మమ్మల్ని దూరం పెట్టారండి, ఎన్నోసార్లు నేను ప్రయత్నం చేశాను, అయినా సరే వాళ్ళు నాతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు, మా పుట్టింటికి వెళ్ళి చాలా సంవత్సరాలు అయిందండి అని చెప్పేసి చాలామంది ఆడపిల్లలు బాధపడుతున్నారు. నేను చేసింది తప్ప అండి అని అనేసి అడుగుతూ ఉన్నారు. చూడండి అమ్మ, ఇప్పుడు మీ దృష్టిలో మీరు చేసింది మీకు కరెక్టే, కానీ వాళ్ళ దృష్టిలో మీరు చేసింది వాళ్ళకి తప్పు. ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అనేది అయితే మనం చెప్పడానికి లేదు, కానీ జరిగిపోయిన కాలాన్ని అయితే మనం తీసుకురాలం. మీరు చేసుకున్నారు, అయిపోయింది, మీరు మీ లైఫ్ మీరు హ్యాపీగా ఉన్నారు మీ భర్తతోటి, కానీ దాన్ని తప్పు పట్టడానికి లేదు. అలా అని నేను ప్రేమించేసుకున్న వాళ్ళని తప్పు అని అనేసి అనట్లేదు. ప్రేమించి చేసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా పిల్లలతోటి హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇష్టపడి చేసుకున్న వాళ్ళు. ఈ పెద్దవాళ్ళ విషయానికి వస్తే, తల్లిదండ్రుల విషయానికి వస్తే చాలామంది ఈగోలకు పోతారు. వాళ్ళకు ఉంటుంది క్యాస్ట్ ఫీలింగ్లో ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, హోదాలు అనొచ్చు, మేము చెప్పిన మాట వినలేదని అని ఇలాంటివి చాలా మటుకు ఈ రోజుల్లో అయితే అలా చాలామంది పెద్దవాళ్ళు ఇష్టపడి చేస్తున్నారు. కానీ ఇంకా పాతకాలం వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇష్టపడరు. అలాంటివి ఈగోలకు పోయి ఇది మా మాట కాదని చేసుకుంది, మమ్మల్ని మాకు చెప్పకుండా చేసుకుంది, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది, దానికి ఇష్టమైన వాడితో వెళ్ళిపోయింది కాబట్టి దాన్ని అదే దాని బాధ ఏదో అదే అనిపించాలి, ఇంకా మాకు చచ్చిన దాంతో సమానం అని అలా అన్న తల్లిదండ్రులు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఏ రోజైతే మీరు వెళ్ళారు, కొంతమంది ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళేంటి వాళ్ళు ఏ రోజన్నా అక్కడ బాగోలేని పరిస్థితుల్లో ఇంటికి వచ్చారంటే ఇంకా ఆ తల్లిదండ్రులు ఒక ఆట ఆడుకుంటారు ఈ ఆడపిల్లని, అయ్యో కష్టంలో ఉండి వచ్చింది నా కూతురు, మోసపోయింది, వాడు అవతల వాడు ఏం కష్టాలు పెట్టాడో తెచ్చి కడుపులో పెట్టుకుందామని ఆలోచించరు. ఇంకా వాళ్ళని సూటిపోటి మాటలు గుమ్మంలోనే నుంచోబెట్టి, నువ్వు చేసుకున్నావు కదా, నువ్వే కదా అనుభవించు, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇప్పుడు మేము గుర్తొచ్చామా, ఆ రోజు మేము చెప్తే విన్నావా, వద్దని అంటుంటే నాకు వాడే కావాలని వెళ్ళావు, అనుభవించు అని అన్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అలా అని పాపం బాధపడి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళకి మనశ్శాంతి లేక ఆత్మహత్యలు చేసుకున్న ఏ పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. అంత చెయ్యి జారిపోయేదాకా ఎందుకంటే పిల్లల్ని బాధ పెట్టడం? మీరు ఇప్పుడు ఇంత ఇగోలకు పోయి తల్లిదండ్రులు మాట్లాడకుండా ఉంటే ఆ పిల్లలు ఎటు వెళ్ళిపోతారండి? ఆ చూసిన వాడు చేసుకున్నవాడు మంచోడైతే పర్వాలేదు, ఇంకా అక్కడ హ్యాపీగానే ఉంటారు. కానీ ఒకవేళ మంచోడు కాదనుకో, మీ కూతురు చేసింది తప్పు అని అన్నీ అన్నా కూడా కష్టంలో ఉంది అయ్యో నా కూతురు అని మీరు తెచ్చి పెట్టుకోవాలి కదా. సపోజ్ మీరే రేపు బయట సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేస్తారు, అప్పుడు అక్కడ చేసుకున్నవాడు కూడా కరెక్ట్గా లేడు అనుకోండి, కొట్టి తిట్టేవాడు అయితే అప్పుడు ఆ కూతురు మిమ్మల్ని అడుగుతుందా, ప్రశ్నిస్తుందా, మీరే కదా చేశారు మరి ఈ సంబంధం, మరి నేను మీ వల్లే నా జీవితం ఇలాగైందని ఆ పిల్ల అంటుందా? అనదు. ఎందుకంటే నా జాతకం ఇంతే, నా తలరాత ఇంతే, నా కర్మ ఇంతే అని అనుకొని భరిస్తూ ఉంటుంది పుట్టింట్లో కూర్చొని. అప్పుడు రాణిస్తారు. మీరు చేసిన సంబంధం చేసుకున్నవాడు వదిలేస్తే అక్కడ గొడవలు పడి అత్తగారు సాధింపులు అలాంటివి, మొగుడు కొట్టడాలు అలాంటివి ఉంటే మీరు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. కానీ తనకిష్టమైన వాడిని పెళ్లి చేసుకుంటే మాత్రం ఇంట్లోకి రానివ్వరు. ఇది ఎక్కడ న్యాయం అండి? ముందు మన అమ్మాయి హ్యాపీగా ఉందా లేదా, తనకి ఇష్టమైన చేసుకుంది, తన జీవితానికి సంబంధించింది, మనం ఈ వేళ ఉంటాం రేపు ఉండం, తను ముందే హ్యాపీగా ఉందా లేదా అనేది చూసుకోవాలి మీరు. సరే చేసుకుంది, పోనీ కష్టం వచ్చినప్పుడు మనం ఆదుకుందాం, రేపు మనం చేసిన పెళ్ళికైనా మనం తోడుగా ఉంటాం కదా. అలాగే తనకు కూడా ఇప్పుడు సపో సపోర్ట్గా ఉందామని ఎందుకు అనుకోరు? అయిపోయిన దాన్నే పట్టుకొని ఎందుకు ఆ అమ్మాయిని ఇంకా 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 టార్చర్ పెడతారు? చేసుకున్నవాడే మంచోడైతే మీ టార్చర్ ఏంటో నాకు అర్థం కాదు. మధ్యలో ఎంతమంది తల్లిదండ్రులు అండి పాపం ఆడపిల్లలు బాధపడుతున్నారు. మా మా పుట్టింటి వాళ్ళు మాట్లాడట్లేదండి, ఇంటికి రానివ్వరండి, నేను ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను, అస్సలు మాట్లాడనివ్వట్లేదు, మాట్లాడరు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ అలాగే ఉన్నారండి అని ఎంతోమంది పిల్లలు బాధపడుతున్నారు. ఏమొస్తుందండి అలా చేయడం వల్ల? జరిగిపోయింది, సరే ఆ అమ్మాయి తప్పే చేసింది అనుకుందాం, ఏమొస్తుంది ఇంకా? వాళ్ళు విడగొట్టేసి తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేయలేరు కదా. ఉన్న నాళ్ళు భార్యాభర్తలు హ్యాపీగా ఉంచాలి కదా. తనకి ఒక సంసారం, తన పిల్లలు ఉంటారు, తనకి అయ్యో అమ్మమ్మ తాత నాకు నా వాళ్ళు కావాలి, నా తోడబుట్టిన వాళ్ళు మాట్లాడాలి, మా అమ్మ మా నాన్న మాట్లాడాలని తనకే ఆశ ఉంటుంది కదా. ఎందుకు అలా దూరం పెట్టేస్తారు? ఇంకా సూటిపోటి మాట్లాడిన అంటూ ఉంటారా? జీవితకాలం సాధిస్తారా? జరిగిపోయిందని తీసుకురాలేం కదండి. ఇప్పుడు మీరు చేసిన పెళ్ళిళ్ళలోనే అలాగ అయ్యిందనుకో, అప్పుడు ఆ అమ్మాయి ఎవరిని అనాలి? అలా కాలేదా? జరిగిన కుటుంబాలు లేవా? పెద్దవాళ్ళు చేసిన పెళ్ళిళ్ళు విడిపోయిన వాళ్ళు లేరా? ఆత్మహత్యలు చేసుకున్న పిల్లలు కూడా ఉన్నారు భర్త వేధింపులు భరించలేక. మరి వాటికేం చెప్తారు? ఇప్పుడు మీరు ఇలా దూరం పెడితే ఆ అమ్మాయికి మనసు విసుగెత్తిపోయి ఏదో ఒక రోజు మొత్తానికి ఏమైనా చేసుకుంటే అసలు మొత్తానికి చేయి జారిపోయిన తర్వాత అప్పుడు ఏడుస్తారా వచ్చి? పుట్టినప్పుడు మనం నలుగురితో రాం, వెళ్ళేటప్పుడు నలుగురిని వేసుకుని వెళ్ళాం. ఈ మధ్యలో ఎందుకంటే ఉన్న కాలాన్ని ఇలా బాధలతోటి కష్టాలతోటి కోరు తెచ్చుకుని మనుషులకి మనశ్శాంతి లేకుండా చేస్తారు. తల్లిదండ్రులు మారాలి కదా. సరే తండ్రికి కోపం ఉంది, కనీసం తల్లి అయినా మాట కూతురుని కడుపులో పెట్టుకోవాలి కదా. ఎందుకు తల్లులు కూడా అలాగే చేస్తున్నారు? మా అమ్మే నాతో మాట్లాడదండి, మా నాన్న సంగతి ఎలా ఉన్నా అని ఎంతోమంది పిల్లలు పిల్లలు చెప్తున్నారు. తల్లి ప్రేమ ఎక్కడికి వెళ్ళిపోయిందండి? కన్న ప్రేమ ఏమైపోయింది? మీ కూతురు మీద మీకు మాట్లాడాలని అనిపించట్లేదా? ఎంత తప్పు అండి, ఎంత తప్పు చేస్తున్నాము. ఆ అమ్మాయి భారాన్ని మీరు మోస్తున్నారా ఏమన్నా? ఎందుకంటే కన్నది ఎందుకు ఇంకా పిల్లల్ని ఇలా ఏడిపించడానికా? ఎంత మహాపాపం అండి అది. మనకి ఈ జన్మలో కాకపోయినా ఇలాంటి పాపాలు ఇంకా మనకి ఎప్పటికైనా చుట్టుకుంటాయండి. అలాంటివి చేయకూడదు. ఎవరన్నా సంతోషంగా ఉంటే వాళ్ళని అలా సంతోషంగా ఉండమనే దీవించాలి తప్ప ఇంకా వాళ్ళని ఇంకా మాన మానసికంగా ఏడిపించకూడదు. అది చాలా మహాపాపం. ఎంత తప్పు చేస్తున్నారండి పెద్దవాళ్ళు అయ్యుండి కూడా పిల్లలకి. పిల్లలు ఇప్పుడు తప్పు అనేది పిల్లలు చేస్తారు, వాళ్ళు చేసిన తప్పే కరెక్ట్లే కరెక్టే, మీరు మమ్మల్ని కాదని చేసుకున్నారు. కానీ ఇంకా జరిగిపోయిందని తీసుకురాలేం కాబట్టి తెచ్చి మీరు కడుపులో పెట్టుకోవాలి కదా. కాలంతో పాటు మనము మారాలి కదా. ఇంతకుముందు కాలంలో లేదు కదా. ఎంతమంది జీవితాలు హ్యాపీగా లేవు అలా చేసుకున్న వాళ్ళు. పౌరుషాలకు పోయి చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు, బంధువులు ఏమనుకుంటారు, తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళ ముందు మా పరువు పోతుంది, ఇదే కదా మీ ఈగో. ఇదే మీకు మనసులో ప్రేమ ఉన్నా పక్కింటి వాళ్ళు ఏమంటారో, చుట్టాలు ఏమంటారో, వాళ్ళు ఏమంటారో, తెచ్చి ఇంట్లో పెట్టుకున్నామని అంటారని ఆ ఈగోలు అన్నమాట మీకు. ఏమంటే వాళ్ళు చూస్తారా మీకు మీ కూతురు ఎక్కువ, మీకు బయట వాళ్ళు ఎక్కువ?
ఎంత తప్పండి అలాగా ఒకళ్ళని ఆడపిల్లల్ని ఏడిపించడం, ఆడపిల్లల్ని కంటతడి పెట్టించడం ఎంత మహాపాపం అండి. చాలామంది ఇలాగే మాట్లాడుతూ ఉన్నారు. ఎంత బాధ అనిపిస్తుందంటే ఏం కలిసి వస్తుందో నాకు అర్థమే కావట్లేదు. ఇలా ఏడిపించడం వల్ల ఏమొస్తుంది? వాళ్ళ సంసారాన్ని మీరు పోషించరు కదా, వాళ్ళ బాధలేవో వాళ్ళు పడతారు చేసుకున్నందుకు. ఒక్కటేనమ్మా ఆడపిల్లలు, సరే మీరు చేసిన తప్ప రైట్ అనేది పక్కన పెడితే ఇంకా మీ తల్లిదండ్రులు ఒక్కసారి, రెండుసార్లు, మూడుసార్లు మీ ప్రయత్నం మీరు చేశారు, వాళ్ళు మాట్లాడలేదు, ఇంకా వదిలేయండి. ఇంకా ఇంకా అలాంటి వాళ్ళని రాళ్ళని కరిగించలేము మనం, వదిలేయండి. వదిలేసి మీ పిల్లల భవిష్యత్తు చూసుకోండి. మీరు ఏం సాధించాలనుకున్నారో దాని మీద దృష్టి పట్టండి. మీ భార్యాభర్తలతో మీరు హ్యాపీగా ఉండండి. అంతేగాని మాట్లాడిన వాళ్ళ కోసం పాకులాడి మీరెందుకమ్మా అనారోగ్యం పాడు చే ఆరోగ్యం పాడు చేసుకుని టెన్షన్లు పెట్టుకుని మనశ్శాంతి లేకుండా రేపు మీ పిల్లలకి భవిష్యత్తు చూసుకోవాలి కదా మీరు. మీ పిల్లలకి ఇలాంటి లో లోటు ఏది రాకుండా, ఇలాంటి సమస్యలు రాకుండా మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచుకోండి మీరు. ఇంకా వదిలేయండి. అలాంటి వాళ్ళు మాట్లాడకపోతే ఇంకా వాళ్ళని పట్టించుకోకండి. ఏం చెయ్యాలమ్మా మాట్లాడట్లేదని అడుగుతున్నారు, ఇంక వదిలేయండి. వాళ్ళ వాళ్ళు కరిగినప్పుడే కరుగుతారు. వాళ్ళకి ఎప్పుడో ఏదో ఒక రోజు మనసు కరుగుతుంది, ఏదో ఒకటి సందర్భం వస్తుంది, వచ్చినప్పుడు వాళ్ళే వస్తారు మీ దగ్గరికి. మీరు కూడా అలాగే ఉండండి. మన ప్రయత్నం మనం చేసాం, ఇంక వదిలేయడమే. మీరు హ్యాపీగా ఉండండి, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.